శ్రీకృష్ణుడు ఆయన తలలో నెమలి పింఛాన్ని ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో శ్రీరామునికి దాహం వేస్తుంది. అప్పుడు రాముడు నీటి కోసం వెతుకుతూ ఉండడం చూసిన నెమలి శ్రీరాముని దగ్గరకు వచ్చి, ప్రభు నాతో రండి, నేను మిమ్మల్ని నీటి కొలను దగ్గరికి తీసుకుని వెళ్తాను అని అంటుంది. శ్రీరాముడు నెమలి వెంట వెళ్తాడు. కానీ దట్టమైన అడవిలో నెమలి కనిపించదు. అందుకనే నెమలి దారిలో తన ఈకలను వదులుకుంటూ వెళ్తుంది. శ్రీరాముడు ఆ ఈకలను అనుసరించి వెళ్తే నీటి కొలను కనిపిస్తుంది. కానీ శ్రీరాముడు పక్కకి చూసినప్పుడు ఈకలన్నీ ఊడిపోయి ఆ నెమలి చనిపోయి ఉంటుంది. అప్పుడు శ్రీరాముడు ఎంతో బాధపడి, ద్వాపర యుగంలో నీ పించాలని నా తలపైన ధరిస్తాను అని మాట ఇస్తాడు. అందుకే శ్రీకృష్ణుడు తన తలపైన నెమలి ఈకను ధరిస్తాడు. అందరూ చెప్పండి, జై శ్రీకృష్ణ.